అందరికీ నమస్కారం. ఈరోజు కాసు మహేష్ రెడ్డి గారు అతనికి కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి, సూపర్ 6 పథకాలు మన నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టుగా ఆ విధంగా అన్ని చేసుకుంటూ పోయే కల్లా అది ఏం చెప్పాలో తెలియక మతి స్థిమితి లాస్ట్కు ఈ చికెను కోళ్ల మీద, నా మీద చికెన్ జాన్ భాష అనే వ్యక్తి మీద పడ్డాడు. అయ్యా కాసు మహేష్ రెడ్డి గారు, మీకు నేను అసలు సభాముఖంగా తెలియజేస్తున్నా ఏంటంటే, నేను వచ్చింది 2009లో, అయితే ఇప్పటికీ 16 సంవత్సరాలు. 2009 నుంచి 19 వరకు 10 ఏళ్లు. ఫస్ట్ కాంగ్రెస్ ఉంది, తర్వాత టీడీపీ ఉంది. టీడీపీ కాంగ్రెస్ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తుల జోలికి ఎప్పుడు కూడా ఎలాంటి అసభ్యకరంగా కానీ ఇలాంటి అరాచకం కానీ ఏనాడు లేదు. అలాంటిది 2019లో వచ్చి ఈ అరాచకం లేపిందే తమరు, ఈ అరాచకం సృష్టించిందే వైసీపీ ప్రభుత్వం. ఇలాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల జోలికి పోయిందే మీ వైఎస్ఆర్ ప్రభుత్వం. చిన్నగాళ్లపాడు వెంకటరెడ్డి నా దగ్గరకు వచ్చి, మా ప్రభుత్వం వచ్చింది, నువ్వు ఇక్కడి నుంచి ఖాళీ చెయ్యి అన్నాడు. ఇది జరగని పని, వ్యాపారం అనేది అందరిది, పెట్టుకో, నువ్వు కూడా షాపులు పెట్టుకో, అందరం కలిసి చేసుకుందాం అన్నాం. ప్రభుత్వం రాగానే వచ్చి నా 3 షాపులు ఉంటే 3 షాపుల దగ్గర 3 షాపులు పెట్టాడు. పెట్టి ఏం చేశాడు? నువ్వు వ్యాపారం నేను చేయనేను, నేను నిన్ను చాలా ఇబ్బంది పెడతానని ఎలువు సలువుగా ఇష్ట ప్రకారంగా అరాచకంగా చేసి క్యాన్వాస్ పెడితే, వెంకటరెడ్డి అందరం కలిసి చేసుకుందాం, ఈ క్యాన్వాసులు వద్దు, హ్యాపీగా వ్యాపారాలు అనేది ఎవరైనా బతుకుతారు, షావుకారులు అందరూ అన్ని కులాలు బతుకుతారు, ఎందుకు వెంకటరెడ్డి నువ్వు కూడా బతుకు, ప్రశాంతంగా ఉండమని మేము తెలియజేశాం. తెలియజేస్తే ఏం చేశాడు? నీ చేతనైంది నువ్వు చేసుకోపో అని దౌర్జన్యంగా ఇష్టాచారంగా చేస్తుండ్రు. చేసినప్పుడు ఆ రోజు ఆడిపోయారు కాసు మహేష్ రెడ్డి గారు, మీరు ఆ రోజు ఆడిపోయారని నేను అడుగుతున్నా. సరే, ఆ రోజు ఈ షాపులు నాకున్నాయి, 2 షాపులే నాయి, 3 సెంటర్లో 3 షాపులు ఉంటే ఏం చేశారు? మిగతా 10 మంది ఉన్నారు. అయ్యా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏం చేద్దాం అన్నారు. అందరూ పోయి కలిసి అడగండి అన్నాం. షాప్ దగ్గర పోయి అడిగితే నా షాప్ మీద దౌర్జన్యం వచ్చారని, ప్రభుత్వం ఉందని అరాచకంగా కేసు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు నలుగురిని కార్లు ఎత్తుకుపోయి కూర్చోబెట్టారు. ఆ రోజు ఎటు పోయారు కాసు మహేష్ రెడ్డి గారు? మీరు తెలుసుకోవాలా, ఒక మాట మాట్లాడేటప్పుడు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకం గురించి, మన నాయకులు చేసిన అరాచకం గురించి వైసీపీ నాయకులు మీరు తెలుసుకొని నా మీద మాట్లాడండి, నేను పడతాను దేనికైనా. ఓకే, అయిపోయింది. మీరు ఇందాక నేను అన్నారు ఏమని, 3 షాపులు పెట్టుకొని మొత్తం ఆయన దోచుకుంటున్నాడు. 10 షాపులు ఉన్నాయి దాచేపల్లిలో, రాండి. ఏ షాప్ కాడికి పోయి నేను నా దగ్గరే కోళ్ళు వేయించుకోవాలా, వేరే దగ్గర వేయించుకోకపోతే నేను కుదరదని నేను ఎవరు నన్ను అడిగానేమో మీరు రండి, నేను దేనికైనా సిద్ధం. రాలేరు, రేపే రండి, నేను రెడీ. ఓకే, సరే. తరాలపాడు ఒకరోజు కోళ్ల బండికి వెళ్ళాను నేను, కోళ్ళు తోలుకుంటుంటే అక్కడ చినగాలపాడు వెంకటరెడ్డి గురించి మీరు చెప్పారు. బుడ్డరెడ్డి అనే వ్యక్తిని మందు పోపిచ్చి అక్కడ నా వెహికల్ని, లారీని అద్దాలు పగలగొట్టి నన్ను చంపడానికి పోతే భయపడి నేను పిడుగురాళ్ళలోనే కేసు పెట్టాను. ఆ పరిధిలో జరిగింది కాబట్టి కేసు తీసుకున్నారా? తీసుకోలేదు కదా. అక్కడ వైసీపీ నాయకులు మా వాళ్ళు కూడా ఉన్నారు, మా ముస్లింస్లో వాళ్ళు కూడా ఉండి ఇది కరెక్ట్ కాదా బయట, మా వాడి మీద అట్లా చేయడం కరెక్ట్ కాదని మీ నాయకులే నన్ను అక్కడ సేవ్ చేసి కేసు వద్దులే ఎత్తుకు చేసుకోండి అని రాజీ పెట్టారే. ఆ రోజు ఎటుపోయారు మీరు? సరే, చిన్నగాళ్ళపాడులో శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది. శ్రీ సిమెంట్ ఫ్యాక్టరీ కాడికి నేను కోళ్ళు వేయడానికి వెళ్ళా. అక్కడ ప్రత్యేకంగా నువ్వు వచ్చి కారు అడ్డం పెట్టి రాడ్లు తీసుకొని నువ్వు ఇక్కడ శ్రీ సిమెంట్ కాడికి కోళ్ళు వేయడానికి రాలేదని నువ్వు ఎమ్మడబడ్డావే. ఆ రోజు ఎమ్మడబడి నాకు నేను ఏమి పోలీసులు కూడా ఏమి చెప్పుకోలేని స్థితి, ఎంతో బాధపడి ఏడ్చి మెలకుండా బడి తీసుకుని మేము పక్క నుంచి వెళ్ళొచ్చామే. ఆ రోజు ఎటుపోయారు కాసు మహేష్ రెడ్డి గారు? మీరు ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడుతున్నారా? మీరు స్థాయికి దిగజారి, నా స్థాయి వేరు, మీ స్థాయి వేరు. మీ స్థాయి దిగజారి నా స్థాయి కాడికి రావడం చాలా నవ్వొస్తుంది. మేము చిన్న వ్యాపారస్తులం. కుంభకోణం కుంభకోణం అంటున్నారు. కేజీ చికెన్ అమ్ముకుంటుంటే 50 రూపాయలు వస్తాయి. మేము ఎన్ని అమ్ముకున్నా మేము లక్షల్లో వాళ్ళం. కుంభకోణం అంటే ఇది కాదండి కాసు మహేష్ రెడ్డి గారు. 19 నుంచి 24 వరకు దోచుకుంది గురజాల నియోజకవర్గంలో అక్రమంగా దోచుకొని మీరు ఈ డబ్బును తీసుకెళ్లి హైదరాబాద్లో కాంప్లెక్స్, నరసరావుపేటలో కాంప్లెక్స్, అవి మొత్తం మీరు దోచుకున్న వస్తువులు కళ్ళకు కానొస్తున్నాయి. అవి కుంభకోణం అంటే. అసలు మీరు ప్రతి మాట మాట్లాడేటప్పుడు వెనక్కి తిరిగి ఆలోచించి ఇది కరెక్టా కాదని మాలో ఆలోచించుకొని చెప్పాలని నేను మీకు సభాముఖం చెప్తున్నా. మీరు మాట మీద నిలబడే వాళ్ళని గురజాల నియోజకవర్గం ప్రజలు అనుకున్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు మాట మీద నిలబడేవారు కాదని తేలిపోయింది. నేను ఓడిపోతే రాజకీయ సన్నాసి పుచ్చుకుంటానని మీరు శబ్దం చేశారు. ఆ మాట మీద నిలబడారా? నిలబడలేదు కదా. నిలబడ్డారా? మాట మీద నిలబడని వ్యక్తి మీరు కూడా చిన్న చిన్న వ్యాపారస్తుల గురించి చెప్పటం చాలా అసభ్యకరంగా ఉంది. అది వినటానికి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ కూడా ఏం జానీ భాష నీ గురించి కూడా కాసు మహేష్ రెడ్డి గారు ఇంత దిగజారి మాట్లాడుతున్నారని నవ్వుతున్నారు. అది ఏదో ఒకసారి వెనక్కి తిరిగి అది మాట వెనక్కి తీసుకుంటాం, చాలా మంచిది. ఇదైనా నేను ఎందుకు చెప్పానంటే అసలు ఈ ప్రెస్ మీట్ చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకు చెప్పానంటే ప్రజల్లో మీరు తప్పుడు దారి నడిపిస్తుంటే జనం అది నిజం అనుకుంటారు. ఆ నిజాన్ని అబద్ధాన్ని మీరు నిజం చేస్తున్నారు కాబట్టి జనానికి మనం మీరు చేసిన అరాచకం, మేము అలాంటి తప్పుడు పనులు చేయలేదు కాబట్టి జనంలో తెలుసుకోవడానికి ఈ వీడియో వదలాల్సి వస్తుంది. అర్థం చేసుకోండి.